నేపాల్ అందమైన పర్వతాలు, ప్రశాంత వాతావరణం, హిమాలయాలకు నిలయం. కానీ ప్రస్తుతం ఈ దేశంలో పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. హింసాత్మక నిరసనలు, కర్ఫ్యూ, ప్రభుత్వం కూలిపోవడం. అసలు నేపాల్‌లో ఏం జరుగుతోంది? ఈ పరిస్థితి భారత్పై ఎలాంటి ప్రభావం చూపుతోంది? ఈ వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేపాల్‌లో ప్రస్తుతం జరుగుతున్న నిరసనలను జనరేషన్-జెడ్ నిరసనలు అని పిలుస్తారు. ఈ నిరసనల వెనుక ఒకే ఒక కారణం కాదు, చాలా ఉన్నాయి. నిరసనలకు తక్షణ కారణం ప్రభుత్వం సోషల్ మీడియాపై నిషేధం విధించడం. ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్ వంటి దాదాపు రెండు డజన్ల ప్లాట్ఫామ్లను ప్రభుత్వం నిషేధించింది. ఇది యువత ఆగ్రహానికి కారణమైంది. సోషల్ మీడియా నిషేధం అనేది ఒక నిప్పురవ్వ మాత్రమే. దీని వెనుక దశాబ్దాల తరబడి పేరుకుపోయిన యువత ఆగ్రహం ఉంది. రాజకీయ నాయకుల పిల్లలు విలాసవంతమైన జీవితాలు గడుపుతుంటే యువతకు మాత్రం ఉద్యోగాలు దొరకటం లేదు. దాదాపు ఇరవై పర్సెంట్ యువత నిరుద్యోగంతో బాధపడుతుంది. అవినీతి, పక్షపాతంపై వారిలో పేరుకుపోయిన కోపం ఈ నిరసనలకు ప్రధాన కారణం. నిరసనకారుల ఒత్తిడితో నేపాల్ ప్రధాన మంత్రి కెపి శర్మ ఓలీ తన పదవికి రాజీనామా చేశారు. హోంమంత్రి రమేష్ లేఖక్ కూడా రాజీనామా చేశారు. నిరసనలు హింసాత్మకంగా మారాయి. నిరసనకారులు రాజకీయ నాయకుల ఇళ్లకు నిప్పు పెట్టారు. పోలీసు కాల్పుల్లో కనీసం పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా వందల మంది గాయపడ్డారు. పరిస్థితి అదుపు తప్పడంతో ప్రభుత్వం పలు నగరాల్లో కర్ఫ్యూ విధించింది. మంత్రులను రక్షించడానికి సైన్యాన్ని కూడా రంగంలోకి దించాల్సి వచ్చింది. కాఠ్మాండు అంతర్జాతీయ విమానాశ్రయం కూడా భద్రత కారణాల వల్ల మూసివేశారు. నేపాల్లో జరుగుతున్న హింస భారత్లోకి ప్రవేశించకుండా ఉండేందుకు భారత్, నేపాల్ సరిహద్దులలో భద్రతను పెంచారు. మన సశస్త్ర సీమా బల్ బలగాలు నిఘా పెంచాయి. కాఠ్మాండూలోని విమానాశ్రయం మూసివేయడంతో భారత విమానయాన సంస్థలైన ఎయిర్ ఇండియా, ఇండిగో సహా పలు విమాన సర్వీసులు రద్దయ్యాయి లేదా దారి మళ్లించబడ్డాయి. భారత పౌరులు నేపాల్కు వెళ్లే ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని భారత విదేశాంగ శాఖ సూచించింది. నేపాల్లో శాంతి స్థాపన కోసం అంతర్జాతీయ సమాజం ప్రయత్నిస్తోంది. ఈ పరిస్థితి ఎలా మారుతుందో మనం చూడాలి. కానీ ఈ పరిణామాలు కేవలం నేపాల్కే పరిమితం కాకుండా పొరుగు దేశాలపై కూడా ప్రభావం చూపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.